పక్కన కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ ఉంటుంది గిన్నె జుబ్లీల్స్ పక్కకు అంటుకునే ఉంటుంది కంటోన్మెంట్లో గెలిచిన సంవత్సరం అన్నారా ఆ కాంగ్రెస్ వాళ్ళు కంటోన్మెంట్లో అప్పుడు మనకి ఇట్లనే ఉప ఎన్నిక వచ్చింది మన ఎమ్మెల్యే అమ్మాయి చనిపోయింది లాస్ట్ నందిత ఉప ఎన్నిక వచ్చింది ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ సేమ్ జుబ్లీల్స్ లేచిన క్యాసెటే అక్కడ ఇచ్చారు ఏం చెప్పారు గెలువంగనే వెయ్యి కోట్లు తెస్తాం గెలువంగనే మీకు ఆరు వేల ఇండ్లు ఇస్తాం ఇచ్చారు ఒక ఇళ్ళన్నా వెయ్యి కోట్లు వచ్చినాయా కంటోన్మెంట్లో మరి అమ్మకు అన్నం పెట్టినప్పుడు చిన్నమ్మకు బంగారుగా చేయిస్తాడా అమ్మకు అన్నం పెట్టినోడని ఎందుకంటున్నా అంటే అరవై నాలుగు మంది గెలిచిన వాళ్ళని చూసుకోవడట కానీ కొత్తగా ఇప్పుడు గెలిపిస్తే అభివృద్ధి చేస్తారట ఏం అభివృద్ధి చేస్తావు మీ ఎమ్మెల్యేలే ఖుద్దు మీ ఎమ్మెల్యేలే ఖుద్దు మా ప్రభుత్వం దగ్గర పైసలు లేవు మాకు పైసలు ఇవ్వండి అని ప్రపంచ బ్యాంకు ఉత్తరాలు రాస్తారు మీ ఎమ్మెల్యేలు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్మోహన్ ముఖ్యమంత్రి పైసలు ఇస్తలేడు నువ్వన్న పైసలు ఇవ్వని చెప్పి వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుని ఉత్తరం రాసిండు నువ్వు గెలిచిన ఎమ్మెల్యేలను చూసుకునే ముఖం లేదు నీకు అరవై నాలుగు మంది గెలిస్తే వాళ్ళ కాన్స్టిటెన్షియల్ డెవలప్మెంట్ చేసే ముఖం లేదు నువ్వు ఇంకొకరిని గెలిపించి అవ పొడుస్తావు ఇతను అవుతుందా